ఈరోజు ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని మనందరం కూడా ఈ ఉపవాస దీక్షని ఏదైతే తెల్లవారుజాము నుండి ఈ సూర్యాస్తమయం వరకు కనీసం మంచినీరు కూడా తాగకుండా కఠోరమైనటువంటి దీక్ష చేసి ఈరోజు ఉపవాస దీక్షని విరమించుకునే సందర్భంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఇఫ్తార్ విందుకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, రంజాన్ మాసం అంటే ఎంతో విశిష్టమైనటువంటి మాసం. ఈరోజు ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ నెల రోజులు కూడా కఠోరమైనటువంటి దీక్షతో ఉపవాస దీక్షలు చేస్తూ ఈరోజు మనల్ని మనం మరలా పునర్నిర్మించుకునే విధంగా మనలో ఉన్నటువంటి భావాలన్నింటినీ కూడా ఈ నెలలో వచ్చేటటువంటి ఫలితం రాబోయే 11 నెలలు కూడా అందే విధంగా ఈ ఉపవాస దీక్షని చేసుకోవటం ఈరోజు చాలా సంతోషం. ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ఈ నెల రోజులు నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఎంతో ఏకాగ్రతని పొందడమే కాకుండా ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని పొందే విధంగా ఆధ్యాత్మికంగా ఈరోజు అల్లాని స్మరించుకుంటూ ఈ సమాజంలో ఉన్నటువంటి చెడును తొలగించే విధంగా ఈ నెలలో చేపట్టేటటువంటి దీక్ష యొక్క మనం అందరం కూడా విశిష్టతను ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక నిగ్రహ శిక్షణ కూడా ఒక కాన్సన్ట్రేషన్ వచ్చే విధంగా ఈ దీక్ష ద్వారా ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక నిగ్రహ శిక్షణ వచ్చే నిగ్రహతను పెంచే విధంగా కూడా ఇది ఉంటుంది. ఈరోజు ఈ విధంగా మనందరం కూడా మీరు అందరూ కూడా ఈ రంజాన్ మాసంలో చేసేటటువంటి ఈ దీక్ష ఒక పుణ్య కార్యక్రమాన్ని మనందరికీ కూడా అందిస్తుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కూడా రాబోయే 11 నెలలు కూడా మనకి ఉన్నటువంటి అన్ని కష్ట సుఖాలని కూడా సమంగా తీసుకునే విధంగా ఈ రంజాన్ మాసం మనకి ఎంతో దోహదం పడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఖురాన్లో చెప్పిన విధంగా ఏ మతమైనా ఒకటే, అందరం కూడా ఈ సమాజంలో ఒక మంచిని పెంపొందించే విధంగా, ఒక ప్రేమని పెంపొందించే విధంగా, ఒక సోదర భావాన్ని పెంపొందించే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం, సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల్ని ఈరోజు మనందరం కూడా తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అవన్నింటినీ కూడా అధిగమించే విధంగా అటు ప్రభుత్వాలు ఇటు మనం కూడా ఈరోజు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఉన్నా సరే ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడుతూ అన్ని వర్గాల ప్రజలకి కూడా ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిరంతరం కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో లేని విధంగా ఈ బడ్జెట్లో కూడా నిన్ననే మీరందరూ కూడా చూశారు, బడ్జెట్ ప్రతిపాదించారు. దాదాపు ఈ బడ్జెట్లో 5,434 కోట్ల రూపాయలు ముస్లిం సోదరుల అభివృద్ధి సంక్షేమానికి, అదేవిధంగా సబ్ ప్లాన్ అమలుకు కేటాయింపులు చేయడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వంలో రద్దు అయినటువంటి అనేక పథకాల్ని ఈరోజు మరలా తీసుకురావడం జరిగింది. బడ్జెట్లో గత ప్రభుత్వం కన్నా